చెప్పాలంటే ఒక కూడలిలో నిలబడ్డ యువత గురించి.
అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి బాధ్యత అనేది కేవలం యూజర్, ప్లాట్ఫామ్ మధ్య మాత్రమే కాదు,
వాళ్ల ముందు ఇప్పుడు రెండు దారులున్నాయి. ఒకటి చాలా స్థిరంగా, నేరుగా కనిపిస్తున్న దారి,
తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా,
సమాజంగా మనందరిపైన ఉంది.
కానీ గమ్యం చేరడానికి చాలా చాలా సమయం పట్టొచ్చు.
మొత్తం మీద ఈ రోజు చర్చను ముగిస్తే, సోషల్ మీడియా ఒక రెండు ముఖాల కత్తిలాంటిది.
ఇదే ప్రభుత్వ ఉద్యోగం. మరో దారి చాలా వేగంగా వెళ్తున్నట్టు
నిజమే.
ఒకవైపు అది ప్రజలకు సాధికారతనిచ్చి వారి గొంతుకను వినిపించే అద్భుతమైన సాధనం.
కనిపిస్తుంది. ఎన్నో మలుపులు, కొత్త కొత్త అవకాశాలు, కానీ దారి మధ్యలో ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది.
మరోవైపు అదే సాధనం ఫేక్ న్యూస్, విద్వేషాలతో మనల్ని విడదీసి సమాజంలో గందరగోళం సృష్టించే ప్రమాదకరమైన ఆయుధంగా కూడా మారుతోంది.
ఇది ప్రైవేట్ రంగం. సో ఈ రెండింటిలో నేటి యువతకు ఏది సరైన మార్గం? ఈ చర్చకు మన ఆధారం భారతదేశంలో యువత ఎదుర్కొంటున్న ఉద్యోగాల సమస్యను విశ్లేషించే ఒక కథనం.
అవును, ప్రభావం అనే సానుకూల అంశానికి, తారుమారు అనే ప్రతికూల అంశానికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను మనం ఎలా గుర్తించాలి?
నా వాదన ఏంటంటే, సరైన నైపుణ్యాలు, వాటిని నిరంతరం పెంచుకుంటూ ఉంటే నేటి
అలాగే
అలాగే ఈ డిజిటల్ ప్రపంచంలో వ్యక్తిగత బాధ్యతకు, ఆ ప్లాట్ఫామ్ల సంస్థాగత
ఆర్థిక వ్యవస్థలో ప్రైవేట్ రంగమే యువతకు ఉజ్వల భవిష్యత్తునిస్తుంది.
నేను దీన్ని కాస్త మరోలా చూస్తాను.
బాధ్యతకు మధ్య సమతుల్యతను ఎలా సాధించాలి అనేవి మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ప్రైవేట్ రంగంలో పెరుగుతున్న అనిశ్చితి, ఆ అస్థిరతను చూస్తుంటే నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగం అందించే
ఈ రోజు మనం జరిపిన ఈ లోతైన విశ్లేషణ వినేవారిని ఆలోచింపజేస్తుందని ఆశిస్తున్నాను.
ముగించే ముందు వినేవాళ్ల కోసం ఒక్క ప్రశ్న వదిలిపెడదాం.
భద్రతే, ఆ స్థిరత్వమే యువతకు అసలైన అండగా నిలుస్తుందని
తప్పకుండా.
ఈ డిజిటల్ ప్రపంచంలో
నేను గట్టిగా నమ్ముతున్నాను.
చూడండి, ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే జీవితం సెటిల్ అయినట్టే అనే ఒక భావన ఉండేది.
మనం కేవలం కస్టమర్లామా, లేక మన సమయం, మన ఏకాగ్రత, మన డేటా ద్వారా అమ్మకానికి పెట్టబడిన ఒక వస్తువుగా మారిపోయామా?
అందులో నిజం కూడా ఉంది, నేను కాదనను. కానీ ఇప్పుడు పరిస్థితులు చాలా మారాయి కదా.
ఆలోచించాల్సిన విషయమే.
మనం ఈ చర్చకు వాడుతున్న విశ్లేషణలో ఒక ముఖ్యమైన విషయం చెప్పారు.
మనం మన తర్వాతి తరానికి ఎలాంటి డిజిటల్ వారసత్వాన్ని అందిస్తున్నాం?
ఒకప్పుడు ఒక నైపుణ్యం నేర్చుకుంటే పదేళ్ల పాటు సరిపోయేది.
మనం ఆ పొద్దున్న లేచిన దగ్గర నుంచి చూస్తే రాత్రి పడుకునే వరకు మన చేతిలో ఫోన్ ఉంటూనే ఉంటుంది.
కానీ టెక్నాలజీ ఇంత వేగంగా మారుతున్న ఈ రోజుల్లో ఒక
అవును,
ఆ ఫోన్లో ఏదో ఒక సోషల్ మీడియా యాప్ ఓపెన్ చేసే ఉంటుంది.
నైపుణ్యం యొక్క సగటు జీవితకాలం ఐదేళ్ల కన్నా తక్కువ అంటారు.
అది లేకుండా రోజు గడవదు అన్నట్టుగా అయిపోయింది కదా.
అంటే అసలైన నైపుణ్యమేదో ఒక స్కిల్ కాదు, కొత్త విషయాలను ఎంత వేగంగా
పర్సనల్ మాత్రమే కాదు, చాలా సంక్లిష్టమైనది కూడా.
అవును,
నేర్చుకోగలం అనేదే.
ఎందుకంటే ఇది కేవలం ఒక టెక్నాలజీ కాదు, మన ఆలోచనలను, మన బంధాలను, ఆఖరికి మన సమాజాన్ని కూడా
ప్రైవేట్ రంగం సరిగ్గా దీన్నే ప్రోత్సహిస్తోంది. అక్కడ నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి, కొత్త సవాళ్లను ఎదుర్కోవాలి.
అవును.
శాసించే ఒక శక్తిగా మారింది.
ఒప్పుకుంటాను, ఉద్యోగ గ్యారంటీ ఉండదు.
సరిగ్గా అక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది.
కానీ తమను తాము అప్డేట్ చేసుకునే వాళ్లకు అవకాశాలకు అస్సలు కొదవుండదు.
మనం చూస్తున్న ఈ సోర్సెస్ కూడా ఇదే పాయింట్ను సూటిగా అడుగుతున్నాయి.
ఒక కంపెనీలో ఉద్యోగం పోయినా వారి నైపుణ్యం మరోచోట ఉద్యోగాన్ని తెచ్చిపెడుతుంది.
సోషల్ మీడియా నిజంగా మన అభిప్రాయాలను మారుస్తోందా, లేకపోతే మనలో ఇప్పటికే ఉన్న అభిప్రాయాలను నలుగురితో పంచుకోవడానికి అదొక మైక్లా పనిచేస్తుందా?
అంటే మనం దీన్ని మరోలా చూడాలేమో. నిజమైన భద్రత అంటే నెలనెలా జీతం రావడం కాదు.
రెండింటిలో ఏది నిజమంటారు?
రేపు ఈ ఉద్యోగం పోయినా నా స్కిల్స్తో నేను మరో ఉద్యోగం వెతుక్కో.
మనం పరిశీలిస్తున్న ఈ డాక్యుమెంట్ ఒక లైవ్ డిబేట్ కోసం తయారు చేసిన బ్లూప్రింట్ లాంటిది.
ఓ ఓకే.
ఇందులో సోషల్ మీడియాకు సంబంధించిన రెండు వ్యతిరేక కోణాలను చాలా బలంగా ప్రస్తావించారు. ఒకవైపు దానివల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు, మరోవైపు దానివల్ల జరుగుతున్న విపరీతమైన నష్టం.
అంటే ఈ చర్చ యొక్క ఉద్దేశ్యం ఒక కత్తికి రెండు వైపులా పదునున్నట్టే సోషల్ మీడియా ఒకవైపు ప్రజల గొంతుకను ఎలా వినిపిస్తుందో, మరోవైపు అదే సమయంలో ఫేక్ న్యూస్తో మనల్ని ఎలా తప్పుదోవ పట్టిస్తున్నా లోతుగా అర్థం చేసుకోవడమే.
అవును, ఖచ్చితంగా. ఈ రెండు కోణాలను అర్థం చేసుకుంటేనే మనం ఈ డిజిటల్ ప్రపంచంలో ఎలా బతకాలో, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో తెలుస్తుంది.
సరే, అయితే ముందుగా దీనిలో ఉన్న మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఒకప్పుడు ఒక సామాన్యుడు ఆ, ముఖ్యమంత్రికి ఏదైనా చెప్పాలంటే అసాధ్యం. కాని ఇప్పుడు ఒక ట్వీట్ చేస్తే చాలు, విషయం లక్షల మందికి, కొన్నిసార్లు ఆ నాయకుడికి కూడా నేరుగా చేరుతోంది.
అంతే,
ఈ మార్పు చిన్నదేమీ కాదు కదా.
అస్సలు కాదు. దీన్నే ఆ ఒక రకంగా సిటిజన్ జర్నలిజం అని కూడా అనొచ్చు.
సిటిజన్ జర్నలిజం, అవును.
ఒకప్పుడు వార్త అంటే కేవలం పెద్ద పెద్ద మీడియా సంస్థలు చెప్పేదే.
కానీ ఇప్పుడు
ఇప్పుడు ఎవరైనా చెప్పొచ్చు.
ఎవరైనా.
ఒక మారుమూల గ్రామంలో జరిగే అన్యాయాన్ని కూడా ఒక సాధారణ వ్యక్తి తన ఫోన్తో వీడియో తీసి ప్రపంచానికి చూపించగలడు. మన సోర్సెస్లో చెప్పినట్టు ఇది అధికారంలో ఉన్నవారిలో జవాబుదారీతనాన్ని పెంచింది.
హ్మ్. నిజమే. ఒక చిన్న ఉదాహరణ, ఎక్కడో రోడ్డు బాగోలేదని ఒకరు ఫోటో తీసి పెడితే అది వైరల్ అయ్యి గంటల్లోనే అధికారులు స్పందించి దాన్ని బాగుచేసిన సంఘటనలు మనమెన్నో చూశాం.
అవును,
ఇది ఒకప్పుడు ఊహించగలమా?
ఊహించలేం. అంతేకాదు, ఇది కేవలం ఫిర్యాదులకే పరిమితం కాలేదు. సమాజంలో అవగాహన పెంచడానికి కూడా ఇదొక శక్తివంతమైన సాధనంగా మారింది.
ఉదాహరణకు?
ఉదాహరణకు మానసిక ఆరోగ్యం గురించి అప్పుడు బహిరంగంగా మాట్లాడటానికి చాలామంది భయపడేవారు.
నిజమే.
కానీ సోషల్ మీడియాలో ఎంతోమంది తమ అనుభవాలను పంచుకోవడం వల్ల అదొక సాధారణ చర్చగా మారింది. మూలాల్లో చెప్పినట్లు దీనిని బాధ్యతగా వాడితే సామాజిక మార్పుకు ఇంతకంటే శక్తివంతమైన ఆయుధం మరొకటి లేదు.
అవును, ఒకప్పుడు గొంతులేని వారికి ఇదొక వేదిక ఇచ్చింది. కాని అదే వేదిక మీద ఇప్పుడు అబద్ధాలు, విద్వేషం కూడా అంతే సులభంగా వ్యాపిస్తున్నాయి కదా. అదే అసలు సమస్య.
మీరు చాలా కీలకమైన పాయింట్ లేవనెత్తారు. సమస్య అక్కడే ఉంది. మన సోర్సెస్లో ఒక మ్, చాలా ఆసక్తికరమైన అధ్యయనాన్ని ప్రస్తావించారు.
దేని గురించది?
ఎంఐటీలో చేసిన ఒక స్టడీ అది. దాని ప్రకారం ఫేక్ న్యూస్ నిజమైన వార్తల కంటే ఆరు రెట్లు వేగంగా వ్యాపిస్తుందట.
ఆరు రెట్లా? అబ్బా!
ఎందుకంటే ఫేక్ న్యూస్ మనలో ఆశ్చర్యం, భయం, కోపం లాంటి
బలమైన భావోద్వేగాలను ప్రేరేపిస్తుంది.
కరెక్ట్, చాలా త్వరగా.
అంటే నిజం బూట్లు వేసుకునే లోపే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్న సామెత సోషల్ మీడియాకు అక్షరాలా సరిపోతుందన్నమాట.
సరిగ్గా అంతే. సైకాలజిస్టులు దీన్ని ఎమోషనల్ కాంటేజియన్ అంటారు.
ఎమోషనల్ కాంటేజియన్.
అంటే ఒకరి భావోద్వేగాలు మరొకరికి అంటువ్యాధిలా వ్యాపించడం. మనకు కోపం తెప్పించే ఒక ఫేక్ న్యూస్ చూడగానే మనం ఆలోచించకుండా వెంటనే షేర్ బటన్ నొక్కేస్తాం.
అవును, ఆ వార్త నిజమా కాదా అని నిర్ధారించుకునే ఓపిక చాలామందికి ఉండదు.
ఉండదు. దీనివల్ల సమాజంలో అనవసరమైన భయాలు, అపోహలు, కొన్నిసార్లు ఆ, ఘర్షణలు కూడా జరుగుతున్నాయి.
కేవలం ఫేక్ న్యూస్ మాత్రమే కాదండి, ఇంకో పెద్ద సమస్య కూడా ఉంది, ఈ ట్రోలింగ్.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఒకరి అభిప్రాయం మనకు నచ్చలేదని వారిని వ్యక్తిగతంగా దూషించడం, అసభ్యంగా మాట్లాడి వేధించడం.
అవును.
ఇది స్వేచ్ఛగా మాట్లాడే వాతావరణాన్ని పూర్తిగా దెబ్బతీస్తోంది. తమ అభిప్రాయం చెబితే నలుగురు ఏమంటారో, ఎలా దాడి చేస్తారోనని చాలామంది మౌనంగా ఉండిపోతున్నారు.
ఇది చెప్పాలంటే ఒక రకమైన డిజిటల్ మూకదాడి.
మూకదాడి.
దీని ప్రభావం కేవలం ఆ వ్యక్తి అభిప్రాయాన్ని మార్చడమే కాదు, వారి మానసిక ఆరోగ్యంపై తీవ్రమైన దెబ్బ కొడుతుంది. ముఖ్యంగా మహిళలు, మైనారిటీలు, అణగారిన వర్గాల వారు ఈ ట్రోలింగ్కు ఎక్కువగా గురవుతున్నారు.
ఇది వారి గొంతుకను నొక్కేయడానికే ఒక ఆయుధంగా మారుతోంది.
మీరు చెప్పేది వింటుంటే నాకు ఇంకో విషయం గుర్తొస్తోంది. మన సోర్సెస్లో కూడా ఈ పాయింట్ ఉంది.
ఏంటది?
విషయంపై పూర్తి అవగాహన లేకుండా కంటెంట్ను షేర్ చెయ్యడం. ఉదాహరణకు, ఈ ఆకు తింటే క్యాన్సర్ పోతుంది అని ఎవరో పెట్టిన వాట్సాప్ ఫార్వర్డ్ను దాని వెనుకే శాస్త్రీయ ఆధారముందో తెలుసుకోకుండానే లక్షల మంది షేర్ చేసేస్తారు.
హా.
ఇది ఎంత ప్రమాదకరం?
చాలా ప్రమాదకరమైన ధోరణి ఇది. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ఒక కంటెంట్ క్రియేటర్, అదే సమయంలో ఒక డిస్ట్రిబ్యూటర్ కూడా.
అవును.
ఈ క్రమంలో సమాచారానికి ఎవరు యజమాని, దాని ప్రామాణికతకు ఎవరు బాధ్యులు అనే గీత పూర్తిగా చెరిగిపోతోంది. దీనివల్ల తప్పుడు సమాచారం అడవిలో మంటలా వ్యాపిస్తోంది.
అంటే ఈ చర్చ అంతా మనల్ని ఒక కీలకమైన ప్రశ్నకు తీసుకువస్తోంది. సోషల్ మీడియా మనల్ని కేవలం ప్రభావితం అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, లేక మనల్ని తారుమారు చేస్తుందా, మ్యానిపులేషన్ చేస్తుందా?
హ్మ్.
ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రభావం మరియు తారుమారు మధ్య ఒక చాలా సన్నని గీత ఉంది.
ఎలాగా?
ఉదాహరణకు, మనం ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనకు నచ్చిన వంటకాలను పదే పదే ఆర్డర్ చేస్తుంటే, వెయిటర్ మనకు అలాంటివే మరికొన్ని సజెస్ట్ చేస్తాడు. ఇది ప్రభావం.
ఓకే, మన ఇష్టాలను బట్టి మనకు ఎంపికలు చూపిస్తున్నాడు.
అవును.
మరి సోషల్ మీడియాలో అల్గారిథంలు చేసేది కూడా ఇదే కదా? మనం ఎలాంటి వీడియోలు చూస్తున్నామో గమనించి మనకు అలాంటి వీడియోలనే ఎక్కువగా చూపిస్తాయి.
అవును, అది ఆరోగ్యకరమైన ప్రభావం. కానీ తారుమారు అనేది వేరు.
అదెలా?
ఉదాహరణకు, ఒక రాజకీయ పార్టీ గురించి కేవలం ప్రతికూల వార్తలను, అది ఉద్దేశపూర్వకంగా సృష్టించిన ఫేక్ న్యూస్ను పదే పదే మీకు చూపిస్తూ మిగతా కోణాన్ని పూర్తిగా దాచిపెట్టి మీలో ఆ పార్టీ పట్ల ద్వేషాన్ని పెంచడానికి ప్రయత్నిస్తే అది తారుమారు అవుతుంది.
ఓ.
ఇక్కడ మీ ఆలోచన స్వేచ్ఛను హరిస్తున్నారు.
అంటే మనకు తెలియకుండానే మన ఆలోచనలను ఒక వైపుకి నెడుతున్నారన్నమాట.
ఖచ్చితంగా, ఒక బబుల్లోకి.
మన సోర్సెస్లో అడిగినట్టే, యూట్యూబ్, ట్విట్టర్ చూసే కంటెంట్ వల్ల మన ఓటింగ్ నిర్ణయం ఎప్పుడైనా మారిందా అంటే?
చాలామందికి సమాధానం అవును అనే వస్తుందేమో, నిస్సందేహంగా.
అంతేనా?
ఇది కేవలం రాజకీయాలకే పరిమితం కాదు. మనం ఏ సినిమా చూడాలి, ఏ బట్టలు కొనాలి, ఎక్కడికి విహారయాత్రకు వెళ్ళాలి అనేంతవరకు సోషల్ మీడియా ప్రభావం విస్తరించింది.
అంటే మన ఎంపికలను అవే నిర్దేశిస్తున్నాయా?
పరోక్షంగా అల్గారిథంలు మనకు ఏది చూపించాలో నిర్ణయిస్తున్నాయి. మనకు స్వేచ్ఛ ఉందని భ్రమలో ఉంటాం, కానీ మన ఎంపికలు మనవి కాకపోవచ్చు.
ఇది వినడానికే చాలా భయానకంగా అనిపిస్తోంది. మరి ఈ పరిస్థితికి బాధ్యత ఎవరిది?
ఆలోచించకుండా కంటెంట్ షేర్ చేసే మనలాంటి యూజర్లదా, లేక ఆ కంటెంట్ లక్షలాది మందికి చేరేలా చేస్తున్న ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి ప్లాట్ఫామ్లదా?
దీనికి అంత సులభంగా సమాధానం చెప్పలేం. ఒకవైపు యూజర్గా మనకు ఖచ్చితంగా బాధ్యత ఉంది.
ఏ రకంగా?
మనకు వచ్చిన ప్రతి సమాచారాన్ని గుడ్డిగా నమ్మకుండా ఇది నిజమేనా అని ఒక్క క్షణం ఆలోచించాలి. కనీసం రెండు మూడు వేర్వేరు సోర్సుల్లో చెక్ చేసుకోవాలి. మనం షేర్ చేసే ఒక ఫేక్ న్యూస్ ఎంత నష్టం కలిగిస్తుందో గ్రహించాలి. డిజిటల్ అక్షరాస్యత అనేది ఇప్పుడు చాలా అవసరం.
నిజమే. కానీ కొంతమంది ఏమంటారు, మేము కేవలం ఒక టెక్నాలజీని అందిస్తున్నాం, దాన్ని ప్రజలు ఎలా వాడతారన్నది మా బాధ్యత కాదు అనే ప్లాట్ఫామ్లు వాదిస్తాయి కదా. ఈ వాదనలో ఏమైనా పస ఉందా?
ఆ వాదనలో ఒకప్పుడు పస ఉండేదేమో, కానీ ఇప్పుడు లేదు.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు కేవలం ఒక ఖాళీ వేదికను ఇవ్వట్లేదు. వారి అల్గారిథములు ఏ కంటెంట్ ఎక్కువగా వైరల్ అవ్వాలో చురుకుగా నిర్ణయిస్తున్నాయి. వివాదాస్పదమైన, భావోద్వేగాలను రెచ్చగొట్టే కంటెంట్ ఎక్కువ ఎంగేజ్మెంట్ను.
అంటే ఎక్కువ లైకులు, కామెంట్లు, షేర్లను పొందుతుంది.
కరెక్ట్. దానివల్ల వారికి ఎక్కువ ప్రకటనల ఆదాయం వస్తుంది.
అంటే వారి వ్యాపార నమూనాలోనే సమస్య ఉందంటారా? ఎక్కువ ఎంగేజ్మెంట్ కోసం సమాజానికి హాని కలిగించే కంటెంట్ను కూడా పరోక్షంగా ప్రోత్సహిస్తున్నాయా?
ఖచ్చితంగా. అందుకే వారిపై బాధ్యత ఎక్కువగా ఉంటుంది. తప్పుడు సమాచారాన్ని గుర్తించడానికి, దాని వ్యాప్తిని అరికట్టటానికి వారు మరింత పటిష్టమైన వ్యవస్థలను ఏర్పాటు చేయాలి. కేవలం లాభాపేక్షతో సమాజ ఆరోగ్యాన్ని పణంగా పెట్టటం ఆ నైతికంగా సరైనది కాదు.
అందుకే ఇప్పుడు ప్రభుత్వాలు ఈ కంపెనీలను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నాయా?
అవును, అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఈ టెక్ కంపెనీలను నియంత్రించడానికి చట్టాలు తీసుకువస్తున్నాయి.
మన సోర్సెస్లో ప్రత్యేకంగా ప్రస్తావించిన మరో సున్నితమైన అంశం పిల్లలు, యువతపై దీని ప్రభావం. పెద్దవాళ్లమే ఈ సమాచార ప్రవాహంలో కొట్టుకుపోతున్నప్పుడు ఇంకా ప్రపంచం గురించి పూర్తిగా తెలియని పిల్లలు, యువతపై దీని ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుంది కదా?
అవును, ఈ బాధ్యత అనే అంశం భవిష్యత్తరాల మీద చూపే ప్రభావాన్ని బట్టి మరింత తీవ్రమైనదిగా మారుతుంది. సైబర్ బుల్లింగ్, ఆన్లైన్ వేధింపులు.
ఆ ఇన్స్టాగ్రామ్లో కనిపించే పర్ఫెక్ట్ జీవితాలతో పోల్చుకుని ఆత్మన్యూనతకు గురవడం.
కరెక్ట్. ఇవన్నీ యువతలో మానసిక సమస్యలను పెంచుతున్నాయని ఎన్నో అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి బాధ్యత అనేది కేవలం యూజర్, ప్లాట్ఫామ్ మధ్య మాత్రమే కాదు,
తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా,
సమాజంగా మనందరిపైన ఉంది.
మొత్తం మీద ఈ రోజు చర్చను ముగిస్తే సోషల్ మీడియా ఒక రెండు ముఖాల కత్తిలాంటిది.
నిజమే.
ఒకవైపు అది ప్రజలకు సాధికారతనిచ్చి వారి గొంతుకను వినిపించే అద్భుతమైన సాధనం. మరోవైపు అదే సాధనం ఫేక్ న్యూస్, విద్వేషాలతో మనల్ని విడదీసి సమాజంలో గందరగోళం సృష్టించే ప్రమాదకరమైన ఆయుధంగా కూడా మారుతోంది.
అవును, ప్రభావమనే సానుకూల అంశానికి, తారుమారు అనే ప్రతికూల అంశానికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను మనం ఎలా గుర్తించాలి?
అలాగే
అలాగే ఈ డిజిటల్ ప్రపంచంలో వ్యక్తిగత బాధ్యతకు ఆ ప్లాట్ఫామ్ల సంస్థాగత బాధ్యతకు మధ్య సమతుల్యతను ఎలా సాధించాలి అనేవి మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు.
ఈరోజు మనం జరిపిన ఈ లోతైన విశ్లేషణ వినేవారిని ఆలోచింపజేస్తుందని ఆశిస్తున్నాను.
ముగించే ముందు వినేవాళ్ల కోసం ఒక్క ప్రశ్న వదిలిపెడదాం.
తప్పకుండా.
ఈ డిజిటల్ ప్రపంచంలో మనం కేవలం కస్టమర్లామా, లేక మన సమయం, మన ఏకాగ్రత, మన డేటా ద్వారా అమ్మకానికి పెట్టబడిన ఒక వస్తువుగా మారిపోయామా?
ఆలోచించాల్సిన విషయమే.
మనం మన తర్వాతి తరానికి ఎలాంటి డిజిటల్ వారసత్వాన్ని అందిస్తున్నాం?
మనం ఆ, పొద్దున్న లేచిన దగ్గర్నుంచి చూస్తే రాత్రి పడుకునే వరకు మన చేతిలో ఫోన్ ఉంటూనే ఉంటుంది.
అవును.
ఆ ఫోన్లో ఏదో ఒక సోషల్ మీడియా యాప్ ఓపెన్ చేసే ఉంటుంది.
ఉమ్.
అది లేకుండా రోజు గడవదు అన్నట్టుగా అయిపోయింది కదా.
పర్సనల్ మాత్రమే కాదు, చాలా సంక్లిష్టమైనది కూడా.
అవును.
ఎందుకంటే ఇది కేవలం ఒక టెక్నాలజీ కాదు, మన ఆలోచనలను, మన బంధాలను, ఆఖరికి మన సమాజాన్ని కూడా శాసించే ఒక శక్తిగా మారింది.
సరిగ్గా అక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. మనం చూస్తున్న ఈ సోర్సెస్ కూడా ఇదే పాయింట్ను సూటిగా అడుగుతున్నాయి. సోషల్ మీడియా నిజంగా మన అభిప్రాయాలను మారుస్తోందా, లేకపోతే మనలో ఇప్పటికే ఉన్న అభిప్రాయాలను నలుగురితో పంచుకోవడానికి అదొక మైక్లా పనిచేస్తోందా?
ఉమ్.
రెండింటిలో ఏది నిజమంటారు?
మనం పరిశీలిస్తున్న ఈ డాక్యుమెంట్ ఒక లైవ్ డిబేట్ కోసం తయారు చేసిన బ్లూప్రింట్ లాంటిది.
ఓ ఓకే.
ఇందులో సోషల్ మీడియాకు సంబంధించిన రెండు వ్యతిరేక కోణాలను చాలా బలంగా ప్రస్తావించారు. ఒకవైపు దానివల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు, మరోవైపు దానివల్ల జరుగుతున్న విపరీతమైన నష్టం.
అంటే ఈ చర్చ యొక్క ఉద్దేశ్యం ఒక కత్తికి రెండు వైపులా పదునున్నట్టే సోషల్ మీడియా ఒకవైపు ప్రజల గొంతుకను ఎలా వినిపిస్తుందో, మరోవైపు అదే సమయంలో ఫేక్ న్యూస్తో మనల్ని ఎలా తప్పుదోవ పట్టిస్తున్నా లోతుగా అర్థం చేసుకోవడమే.
అవును, ఖచ్చితంగా. ఈ రెండు కోణాలను అర్థం చేసుకుంటేనే మనం ఈ డిజిటల్ ప్రపంచంలో ఎలా బతకాలో, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో తెలుస్తుంది.
సరే, అయితే ముందుగా దీనిలో ఉన్న మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఒకప్పుడు ఒక సామాన్యుడు ఆ, ముఖ్యమంత్రికి ఏదైనా చెప్పాలంటే అసాధ్యం. కాని ఇప్పుడు ఒక ట్వీట్ చేస్తే చాలు, విషయం లక్షల మందికి, కొన్నిసార్లు ఆ నాయకుడికి కూడా నేరుగా చేరుతోంది.
అంతే.
ఈ మార్పు చిన్నదేమీ కాదు కదా.
అస్సలు కాదు. దీన్నే ఆ ఒక రకంగా సిటిజన్ జర్నలిజం అని కూడా అనొచ్చు.
సిటిజన్ జర్నలిజం, అవును.
ఒకప్పుడు వార్త అంటే కేవలం పెద్ద పెద్ద మీడియా సంస్థలు చెప్పేదే.
కాని ఇప్పుడు
ఇప్పుడు ఎవరైనా చెప్పొచ్చు.
ఎవరైనా.
ఒక మారుమూల గ్రామంలో జరిగే అన్యాయాన్ని కూడా ఒక సాధారణ వ్యక్తి తన ఫోన్తో వీడియో తీసి ప్రపంచానికి చూపించగలడు.
మన సోర్సెస్లో చెప్పినట్టు ఇది అధికారంలో ఉన్నవారిలో జవాబుదారీతనాన్ని పెంచింది.
హ్మ్. నిజమే. ఒక చిన్న ఉదాహరణ, ఎక్కడో రోడ్డు బాగోలేదని ఒకరు ఫోటో తీసి పెడితే అది వైరల్ అయ్యి గంటల్లోనే అధికారులు స్పందించి దాన్ని బాగుచేసిన సంఘటనలు మనమెన్నో చూశాం.
అవును.
ఇది ఒకప్పుడు ఊహించగలమా?
ఊహించలేం. అంతేకాదు, ఇది కేవలం ఫిర్యాదులకే పరిమితం కాలేదు. సమాజంలో అవగాహన పెంచడానికి కూడా ఇదొక శక్తివంతమైన సాధనంగా మారింది.
ఉదాహరణకు?
ఉదాహరణకు మానసిక ఆరోగ్యం గురించి అప్పుడు బహిరంగంగా మాట్లాడటానికి చాలామంది భయపడేవారు.
నిజమే.
కానీ సోషల్ మీడియాలో ఎంతోమంది తమ అనుభవాలను పంచుకోవడం వల్ల అదొక సాధారణ చర్చగా మారింది. మూలాల్లో చెప్పినట్లు దీనిని బాధ్యతగా వాడితే సామాజిక మార్పుకు ఇంతకంటే శక్తివంతమైన ఆయుధం మరొకటి లేదు.
అవును, ఒకప్పుడు గొంతులేని వారికి ఇదొక వేదిక ఇచ్చింది. కానీ అదే వేదిక మీద ఇప్పుడు అబద్ధాలు, విద్వేషం కూడా అంతే సులభంగా వ్యాపిస్తున్నాయి కదా. అదే అసలు సమస్య.
మీరు చాలా కీలకమైన పాయింట్ లేవనెత్తారు. సమస్య అక్కడే ఉంది. మన సోర్సెస్లో ఒక మ్, చాలా ఆసక్తికరమైన అధ్యయనాన్ని ప్రస్తావించారు.
దేని గురించది?
ఎంఐటీలో చేసిన ఒక స్టడీ అది. దాని ప్రకారం ఫేక్ న్యూస్ నిజమైన వార్తల కంటే ఆరు రెట్లు వేగంగా వ్యాపిస్తుందట.
ఆరు రెట్లా? అబ్బా!
ఎందుకంటే ఫేక్ న్యూస్ మనలో ఆశ్చర్యం, భయం, కోపం లాంటి
బలమైన భావోద్వేగాలను ప్రేరేపిస్తుంది.
కరెక్ట్, చాలా త్వరగా.
అంటే నిజం బూట్లు వేసుకునే లోపే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్న సామెత సోషల్ మీడియాకు అక్షరాలా సరిపోతుందన్నమాట.
సరిగ్గా అంతే. సైకాలజిస్టులు దీన్ని ఎమోషనల్ కాంటేజియన్ అంటారు.
ఎమోషనల్ కాంటేజియన్
అంటే ఒకరి భావోద్వేగాలు మరొకరికి అంటువ్యాధిలా వ్యాపించడం. మనకు కోపం తెప్పించే ఒక ఫేక్ న్యూస్ చూడగానే మనం ఆలోచించకుండా వెంటనే షేర్ బటన్ నొక్కేస్తాం.
అవును, ఆ వార్త నిజమా కాదా అని నిర్ధారించుకునే ఓపిక చాలామందికి ఉండదు.
ఉండదు. దీనివల్ల సమాజంలో అనవసరమైన భయాలు, అపోహలు, కొన్నిసార్లు ఆ, ఘర్షణలు కూడా జరుగుతున్నాయి.
కేవలం ఫేక్ న్యూస్ మాత్రమే కాదండి, ఇంకో పెద్ద సమస్య కూడా ఉంది, ఈ ట్రోలింగ్.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఒకరి అభిప్రాయం మనకు నచ్చలేదని వారిని వ్యక్తిగతంగా దూషించడం, అసభ్యంగా మాట్లాడి వేధించడం.
అవును.
ఇది స్వేచ్ఛగా మాట్లాడే వాతావరణాన్ని పూర్తిగా దెబ్బతీస్తోంది. తమ అభిప్రాయం చెబితే నలుగురు ఏమంటారో, ఎలా దాడి చేస్తారోనని చాలామంది మౌనంగా ఉండిపోతున్నారు.
ఇది చెప్పాలంటే ఒక రకమైన డిజిటల్ మూకదాడి.
మూకదాడి.
దీని ప్రభావం కేవలం ఆ వ్యక్తి అభిప్రాయాన్ని మార్చడమే కాదు, వారి మానసిక ఆరోగ్యంపై తీవ్రమైన దెబ్బ కొడుతుంది. ముఖ్యంగా మహిళలు, మైనారిటీలు, అణగారిన వర్గాల వారు ఈ ట్రోలింగ్కు ఎక్కువగా గురవుతున్నారు. ఇది వారి గొంతుకను నొక్కేయడానికే ఒక ఆయుధంగా మారుతోంది.
మీరు చెప్పేది వింటుంటే నాకు ఇంకో విషయం గుర్తొస్తోంది. మన సోర్సెస్లో కూడా ఈ పాయింట్ ఉంది.
ఏంటది?
విషయంపై పూర్తి అవగాహన లేకుండా కంటెంట్ను షేర్ చెయ్యడం. ఉదాహరణకు, ఈ ఆకు తింటే క్యాన్సర్ పోతుంది అని ఎవరో పెట్టిన వాట్సాప్ ఫార్వర్డ్ను దాని వెనుకే శాస్త్రీయ ఆధారముందో తెలుసుకోకుండానే లక్షల మంది షేర్ చేసేస్తారు.
హా.
ఇది ఎంత ప్రమాదకరం?
చాలా ప్రమాదకరమైన ధోరణి ఇది. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ఒక కంటెంట్ క్రియేటర్, అదే సమయంలో ఒక డిస్ట్రిబ్యూటర్ కూడా.
అవును.
ఈ క్రమంలో సమాచారానికి ఎవరు యజమాని, దాని ప్రామాణికతకు ఎవరు బాధ్యులు అనే గీత పూర్తిగా చెరిగిపోతోంది. దీనివల్ల తప్పుడు సమాచారం అడవిలో మంటలా వ్యాపిస్తోంది.
అంటే ఈ చర్చ అంతా మనల్ని ఒక కీలకమైన ప్రశ్నకు తీసుకువస్తోంది. సోషల్ మీడియా మనల్ని కేవలం ప్రభావితం అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, లేక మనల్ని తారుమారు చేస్తుందా, మ్యానిపులేషన్ చేస్తుందా?
హ్మ్.
ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రభావం మరియు తారుమారు మధ్య ఒక చాలా సన్నని గీత ఉంది.
ఎలాగా?
ఉదాహరణకు, మనం ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనకు నచ్చిన వంటకాలను పదే పదే ఆర్డర్ చేస్తుంటే వెయిటర్ మనకు అలాంటివే మరికొన్ని సజెస్ట్ చేస్తాడు. ఇది ప్రభావం.
ఓకే, మన ఇష్టాలను బట్టి మనకు ఎంపికలు చూపిస్తున్నాడు.
అవును.
మరి సోషల్ మీడియాలో అల్గారిథంలు చేసేది కూడా ఇదే కదా? మనం ఎలాంటి వీడియోలు చూస్తున్నామో గమనించి మనకు అలాంటి వీడియోలనే ఎక్కువగా చూపిస్తాయి.
అవును, అది ఆరోగ్యకరమైన ప్రభావం. కానీ తారుమారు అనేది వేరు.
అదెలా?
ఉదాహరణకు, ఒక రాజకీయ పార్టీ గురించి కేవలం ప్రతికూల వార్తలను, అది ఉద్దేశపూర్వకంగా సృష్టించిన ఫేక్ న్యూస్ను పదే పదే మీకు చూపిస్తూ మిగతా కోణాన్ని పూర్తిగా దాచిపెట్టి మీలో ఆ పార్టీ పట్ల ద్వేషాన్ని పెంచడానికి ప్రయత్నిస్తే అది తారుమారు అవుతుంది.
ఓ
ఇక్కడ మీ ఆలోచన స్వేచ్ఛను హరిస్తున్నారు.
అంటే మనకు తెలియకుండానే మన ఆలోచనలను ఒక వైపుకి నెడుతున్నారన్నమాట.
ఖచ్చితంగా, ఒక బబుల్లోకి.
మన సోర్సెస్లో అడిగినట్టే యూట్యూబ్, ట్విట్టర్ చూసే కంటెంట్ వల్ల మన ఓటింగ్ నిర్ణయం ఎప్పుడైనా మారిందా అంటే?
చాలామందికి సమాధానం అవును అనే వస్తుందేమో, నిస్సందేహంగా.
అంతేనా?
ఇది కేవలం రాజకీయాలకే పరిమితం కాదు. మనం ఏ సినిమా చూడాలి, ఏ బట్టలు కొనాలి, ఎక్కడికి విహారయాత్రకు వెళ్ళాలి అనేంతవరకు సోషల్ మీడియా ప్రభావం విస్తరించింది.
అంటే మన ఎంపికలను అవే నిర్దేశిస్తున్నాయా?
పరోక్షంగా. అల్గారిథంలు మనకు ఏది చూపించాలో నిర్ణయిస్తున్నాయి. మనకు స్వేచ్ఛ ఉందని భ్రమలో ఉంటాం, కానీ మన ఎంపికలు మనవి కాకపోవచ్చు.
ఇది వినడానికే చాలా భయానకంగా అనిపిస్తోంది. మరి ఈ పరిస్థితికి బాధ్యత ఎవరిది?
హ్మ్.
ఆలోచించకుండా కంటెంట్ షేర్ చేసే మనలాంటి యూజర్లదా, లేక ఆ కంటెంట్ లక్షలాది మందికి చేరేలా చేస్తున్న ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి ప్లాట్ఫామ్లదా?
దీనికి అంత సులభంగా సమాధానం చెప్పలేం. ఒకవైపు యూజర్గా మనకు ఖచ్చితంగా బాధ్యత ఉంది.
ఏ రకంగా?
మనకు వచ్చిన ప్రతి సమాచారాన్ని గుడ్డిగా నమ్మకుండా ఇది నిజమేనా అని ఒక్క క్షణం ఆలోచించాలి. కనీసం రెండు మూడు వేర్వేరు సోర్సుల్లో చెక్ చేసుకోవాలి. మనం షేర్ చేసే ఒక ఫేక్ న్యూస్ ఎంత నష్టం కలిగిస్తుందో గ్రహించాలి. డిజిటల్ అక్షరాస్యత అనేది ఇప్పుడు చాలా అవసరం.
నిజమే. కానీ కొంతమంది ఏమంటారు, మేము కేవలం ఒక టెక్నాలజీని అందిస్తున్నాం, దాన్ని ప్రజలు ఎలా వాడతారన్నది మా బాధ్యత కాదు అనే ప్లాట్ఫామ్లు వాదిస్తాయి కదా.
ఈ వాదనలో ఏమైనా పస ఉందా?
ఆ వాదనలో ఒకప్పుడు పస ఉండేదేమో, కానీ ఇప్పుడు లేదు.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు కేవలం ఒక ఖాళీ వేదికను ఇవ్వట్లేదు. వారి అల్గారిథములు ఏ కంటెంట్ ఎక్కువగా వైరల్ అవ్వాలో చురుకుగా నిర్ణయిస్తున్నాయి. వివాదాస్పదమైన, భావోద్వేగాలను రెచ్చగొట్టే కంటెంట్ ఎక్కువ ఎంగేజ్మెంట్ను.
అంటే ఎక్కువ లైకులు, కామెంట్లు, షేర్లను పొందుతుంది.
కరెక్ట్. దానివల్ల వారికి ఎక్కువ ప్రకటనల ఆదాయం వస్తుంది.
అంటే వారి వ్యాపార నమూనాలోనే సమస్య ఉందంటారా? ఎక్కువ ఎంగేజ్మెంట్ కోసం సమాజానికి హాని కలిగించే కంటెంట్ను కూడా పరోక్షంగా ప్రోత్సహిస్తున్నాయా?
ఖచ్చితంగా. అందుకే వారిపై బాధ్యత ఎక్కువగా ఉంటుంది. తప్పుడు సమాచారాన్ని గుర్తించడానికి, దాని వ్యాప్తిని అరికట్టటానికి వారు మరింత పటిష్టమైన వ్యవస్థలను ఏర్పాటు చేయాలి. కేవలం లాభాపేక్షతో సమాజ ఆరోగ్యాన్ని పణంగా పెట్టటం ఆ నైతికంగా సరైనది కాదు.
అందుకే ఇప్పుడు ప్రభుత్వాలు ఈ కంపెనీలను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నాయా?
అవును, అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఈ టెక్ కంపెనీలను నియంత్రించడానికి చట్టాలు తీసుకువస్తున్నాయి.
మన సోర్సెస్లో ప్రత్యేకంగా ప్రస్తావించిన మరో సున్నితమైన అంశం పిల్లలు, యువతపై దీని ప్రభావం. పెద్దవాళ్లమే ఈ సమాచార ప్రవాహంలో కొట్టుకుపోతున్నప్పుడు ఇంకా ప్రపంచం గురించి పూర్తిగా తెలియని పిల్లలు, యువతపై దీని ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుంది కదా?
అవును, ఈ బాధ్యత అనే అంశం భవిష్యత్తరాల మీద చూపే ప్రభావాన్ని బట్టి మరింత తీవ్రమైనదిగా మారుతుంది. సైబర్ బుల్లింగ్, ఆన్లైన్ వేధింపులు.
ఆ ఇన్స్టాగ్రామ్లో కనిపించే పర్ఫెక్ట్ జీవితాలతో పోల్చుకుని ఆత్మన్యూనతకు గురవడం.
కరెక్ట్. ఇవన్నీ యువతలో మానసిక సమస్యలను పెంచుతున్నాయని ఎన్నో అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి బాధ్యత అనేది కేవలం యూజర్, ప్లాట్ఫామ్ మధ్య మాత్రమే కాదు,
తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా,
సమాజంగా మనందరిపైన ఉంది.
మొత్తం మీద ఈరోజు చర్చను ముగిస్తే సోషల్ మీడియా ఒక రెండు ముఖాల కత్తిలాంటిది.
నిజమే.
ఒకవైపు అది ప్రజలకు సాధికారతనిచ్చి వారి గొంతుకను వినిపించే అద్భుతమైన సాధనం. మరోవైపు అదే సాధనం ఫేక్ న్యూస్, విద్వేషాలతో మనల్ని విడదీసి సమాజంలో గందరగోళం సృష్టించే ప్రమాదకరమైన ఆయుధంగా కూడా మారుతోంది.
అవును, ప్రభావమనే సానుకూల అంశానికి, తారుమారు అనే ప్రతికూల అంశానికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను మనం ఎలా గుర్తించాలి?
అలాగే
అలాగే ఈ డిజిటల్ ప్రపంచంలో వ్యక్తిగత బాధ్యతకు, ఆ ప్లాట్ఫామ్ల సంస్థాగత బాధ్యతకు మధ్య సమతుల్యతను ఎలా సాధించాలి అనేవి మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు.
ఈరోజు మనం జరిపిన ఈ లోతైన విశ్లేషణ వినేవారిని ఆలోచింపజేస్తుందని ఆశిస్తున్నాను.
ముగించే ముందు వినేవాళ్ల కోసం ఒక్క ప్రశ్న వదిలిపెడదాం.
తప్పకుండా.
ఈ డిజిటల్ ప్రపంచంలో మనం కేవలం కస్టమర్లామా, లేక మన సమయం, మన ఏకాగ్రత, మన డేటా ద్వారా అమ్మకానికి పెట్టబడిన ఒక వస్తువుగా మారిపోయామా?
ఆలోచించాల్సిన విషయమే.
మనం మన తర్వాతి తరానికి ఎలాంటి డిజిటల్ వారసత్వాన్ని అందిస్తున్నాం?
మనం ఆ, పొద్దున్న లేచిన దగ్గర నుంచి చూస్తే రాత్రి పడుకునే వరకు మన చేతిలో ఫోన్ ఉంటూనే ఉంటుంది.
అవును.
ఆ ఫోన్లో ఏదో ఒక సోషల్ మీడియా యాప్ ఓపెన్ చేసే ఉంటుంది.
ఉమ్.
అది లేకుండా రోజు గడవదు అన్నట్టుగా అయిపోయింది.